జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో సీతమ్మ జటాయువుతో చెబుతోంది, ఓ జటాయువా, ఈ రావణాసురుడు క్రూరుడు, ఈ రావణాసురుడు రాక్షసుడు, ఈ రావణాసురుడు మహాబలవంతుడు, అందులోనూ ఆయుధాలు పట్టుకొని ఉన్నాడు ఈ రావణాసురుడు, నీతి లేనటువంటి వాడు ఈ రావణాసురుడు. అందుకనే ఓ జటాయువా, నువ్వేమీ ఈ రావణాసురుడిని అడ్డుకునే ప్రయత్నము చేయకు, కానీ నువ్వు మాత్రము నన్ను రావణాసురుడు ఎత్తుకుపోతున్నటువంటి విషయాన్ని రామాయతు యథాతత్వం లక్ష్మణాయ చ తత్సర్వం, రామలక్ష్మణులకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పవా అని సీతమ్మ జటాయువుతో అంటోంది. అప్పటికే జటాయువు నిద్రావస్థలో ఉన్నాడేమో, ఆ సీతమ్మ ఆక్రందన విన్నాడు. ఆ చెట్టు మీద కొంచెము నిద్రలో ఉన్నటువంటి జటాయువుకి సీతమ్మ మాటలు వినిపించాయి. వినగానే జటాయువు అన్ని వైపులా ఒక్కసారిగా చూసి రావణుణ్ణి సీతమ్మను చూశాడు. వెంటనే ఆ జటాయువు, పెద్ద శరీరము కలిగినటువంటి జటాయువు, వాడి అయినటువంటి గోళ్ళు కలిగినటువంటి జటాయువు ఆ చెట్టు పైనుండే రావణాసురుడితో ఇలా అంటూ ఉన్నాడు, రావణా స్థితో ధర్మే పురాణే, నేను సనాతనమైనటువంటి ధర్మనిష్ఠుడను. రావణ సత్య సంశ్రయ, నేను ఏనాడు సత్యము తప్పనటువంటి వాడిని. నా పేరు జటాయువు, నేను గ్రద్దలందరికీ కూడా ప్రభువుని. అహం మహాబలః, రావణ నేను చాలా గొప్ప బలశాలిని కూడా. రావణ, రాముడంటే ఎవరనుకున్నావయ్యా? రాజా సర్వస్య లోకస్య, సకల లోకాలన్నింటికి కూడా రాజు శ్రీరామచంద్రుడు. మహేంద్ర వరుణోపమః, దేవేంద్రుడికి వరుణుడికి సాటి అయినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. రావణ, శ్రీరామచంద్రుడంటే ఎవరనుకున్నావయ్యా? లోకాలన్నింటికీ హితాన్ని కలిగించేటటువంటి వాడు రాముడు. లోకాలన్నింటి యొక్క క్షేమాన్ని కోరుకునేటటువంటి వాడు శ్రీరామచంద్రుడు.
రావణ, నువ్వు అపహరిస్తున్నటువంటి సీతమ్మ ఆ లోకనాథుడైనటువంటి రామచంద్రుడి ధర్మపత్ని, చాలా గొప్ప కీర్తిమతి ఈ సీతమ్మ. ఓ మహాబలశాలి రావణ, ధర్మనిష్ఠుడైనటువంటి రాజు పరవనితలను స్పృశించను కూడా స్పృశించకూడదు. ఇంకా విశేషించి ఏదైనా కష్టములో ఉంటే కాపాడాలి కదా. మరి నువ్వు పరస్త్రీ స్పర్శ చేస్తున్నావెందుకు? పరస్త్రీ స్పర్శ చేయాలనేటటువంటి తలంపు కూడా అతి నీచం, చాలా నీచమైనటువంటి పని రావణ అంటూ జటాయువు రావణాసురుడితోని ఆ చెట్టు మీద నుండే మాట్లాడుతూ ఉన్నాడు. జటాయువు రావణాసురుడితో ఈ రకంగా అంటోంది, హో రావణ, నివర్తయం అతి నీచాం పరదారాభిమర్శనాత్. పరస్త్రీ స్పర్శ చేయాలి అనేటటువంటి అతి నీచమైన ఆలోచనను కోరికను విడిచిపెట్టు. హో రావణ, పండితుడు అయినటువంటి వాడు తను ఏ పని చేస్తే ఇతరులు అసహ్యించుకోరో అట్లాంటి పనులే చెయ్యాలి. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.